అందరూ మోసం చేస్తారు అనుకోండి సార్. జెండాను లేపుకొచ్చాను సార్ నేను భారతీయ జనతా పార్టీ కోసం.
కూడా బీఫామ్లు ఏంటి అలా బీఆర్ఎస్
పార్టీ కోసం పనిచేసినట్టు ఎవరు పనిచేసిండు అన్న? ఇంట్లో ముగ్గురం పనిచేసినాం. మా అమ్మ, నేను, మా మా నాన్న కలిసి ఈరోజు ఎన్నో కేసుల గురించి పోరాడినాం.
నమస్తే ప్రజలారా, ఏ క్షణమైతే రేవంత్ రెడ్డి గెలుపు గుర్రాలకు మాత్రమే బీఫామ్లు ఇయ్యమన్నాడో అప్పటి నుండి అది చూసి బీఆర్ఎస్ కేటీఆర్ కానీ ఇటు బీజేపీ పార్టీ కానీ వాళ్ళ కార్యకర్తలను ఓటమిలకు ఒడిదుడుకులకు తట్టుకొని పార్టీని మోస్తున్న కార్యకర్తలు, కష్టపడే కట్టర్ కార్యకర్తలకు బీఫామ్లు ఇవ్వకుండా ముక్కు ముఖం లేని ఎవరో ఏనాడు ఆ పార్టీకి సంబంధించిన కండువా వేసుకొని నాయకులకు డబ్బు కుమ్మరిస్తే వాళ్ళకు బీఫామ్లు అమ్ముకుంటున్నాయి ఈ పొలిటికల్ పార్టీలు, ఇటు కాంగ్రెస్, అటు బీఆర్ఎస్, అటు బీజేపీ. మన విద్యార్థుల రాజకీయ పార్టీ ఏ మున్సిపాలిటీలో నిల్చున్నదో ఆ మున్సిపాలిటీలలో పోలీస్ స్టేషన్కు పోలీసు వాళ్ళు పిలిపించి కాంగ్రెస్ ప్రభుత్వం అండతోటి మనల్ని విత్డ్రాల్ చేసుకోని ఎంత ఫోర్స్ చేస్తున్నారు. మీరు పోలీసు వాళ్ళ, కాంగ్రెస్ పార్టీ నాయకుల? ఆయనతో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోండి పోలీస్ డిపార్ట్మెంట్ అంతా. మీకు కొన్ని వీడియోలు చూపిస్తా ప్రజలారా, రాష్ట్రంలో రాజకీయ నాయకులు ఏ విధంగా గేమ్ ప్లాన్ వేసిలో దానివల్ల ప్రజలందరినీ మభ్యపెట్టి కన్ఫ్యూజ్ చేసి ఈ మున్సిపల్ ఎలక్షన్లలో గెలవాలని చూస్తున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ గురించి చూసుకుంటే జగిత్యాల్లో రెండు వేల ఇరవై మూడులో ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయిన జీవన్ రెడ్డి వర్గం వర్సెస్ బీఆర్ఎస్ పార్టీలో సంజయ్ గెలిచిండు కదా, ఆయన పార్టీ ఫిరాయించి కాంగ్రెస్ లోకి వచ్చినాక సంజయ్ వర్సెస్ జీవన్ రెడ్డి రాజకీయ దుమారం ఎట్లుందో చూడండి. కార్యకర్త ప్రాణాలతో ఆడుకుంటారు. యాభై వార్డులలో ముప్పై సంజయ్ కట, ఇరవై జీవన్ రెడ్డి కట. జీవన్ రెడ్డికి ఇచ్చిన బీఫామ్లు ఆర్వో ముందు సబ్మిట్ చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గుంజుకొని ఒక స్త్రీ, ఒక మహిళ, రాజకీయాల్లోకి మహిళలు వచ్చుడే గగనం అంటే ఆ మహిళ బీఫామ్ గుంజుకొని చింపి పడేసిల్లు. మీరు వీడియో చూడండి, ఆ మహిళ ఎంత ఆవేదనకు చెందుతుందో కాంగ్రెస్ పార్టీ కోసం అంత.
చింపేసిండు, ఇచ్చిందని సార్లకి ఇస్తే అక్కడ
అలా మేము టేబుల్ మీద సార్కి ఇచ్చాం, చేతకాలు గుంజుకున్నారు. బీఫామ్ గుంజు చింపిండు.
గుంజుకొని చింపేసిండు.
ఇది చూడండి, జీవన్ రెడ్డి వర్గం వాళ్ళకు బీఫామ్లు ఇస్తా అని చెప్పి సంజయ్ మోసం చేసిండు. సంజయ్ ఎప్పుడు కండువా కప్పుకొని కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు రేవంత్ రెడ్డి చెప్పిండుగా గెలుపు గుర్రాలకు ఇవ్వాలని చెప్పి డబ్బున్నోళ్లకు బీఫామ్లు అమ్ముకొని మరీ పోటీ చేపిస్తున్నారు.
టికెట్ నిన్న రాత్రి కన్ఫర్మ్ అయింది సార్. ఇప్పుడు ఇప్పట్లో ఎట్లా చేంజ్ చేస్తారు సార్? ఒకసారి చెప్పండి.
అంటే ఎక్కడండి? ఎక్కడ?
వేరే వాటికి వెళ్ళొచ్చి మా దాంట్లో పోటీ చేసిన అయినా నిన్న ఆరు లక్షలు ఇచ్చి కొన్నాడంట టికెట్. టైం ఇస్తున్నా మీకు, ఒక గంట టైం ఇస్తున్నా. నాకు వీణ టికెట్ ఒక అయిపోతే మాత్రం నేను పార్టీ ఆఫీస్ ముంగట్లే పెట్టెలు పోసుకొని కాలు పెట్టుకొని చచ్చిపోతాను.
జీవితాన్ని త్యాగం చేసి పార్టీ కష్టకాలంలో కండువా కప్పుకొని పార్టీకి నడిపించి గెలిపించిన కార్యకర్తలకు ఏ విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుందో చూడండి. ఇగో పాపం ఈ బ్రదరు, వీళ్ళమ్మ ప్రజెంట్ కౌన్సిలర్ అట, కిరాణం దుకాణం నడిపించుకుంటా బీజేపీ పార్టీకి అక్కడ జెండా లేదు, ఆ ఏరియాలో బీజేపీ పార్టీ జెండా కూడా తెలియదట. ఆయన అంతా ప్రచారం చేసి పార్టీని బలోపేతం చేసి గెలిస్తే గెలిచిన ఆయనకు సిట్టింగ్ ఆయనకు కూడా ఇవ్వకపోతే ఆయన ఎంత బాధపడుతుండో ఈ వీడియో చూడండి మీరు.
చేస్తారు అనుకోలేదు సార్ మేము.
అందరూ మోసం చేస్తారు అనుకోండి సార్. నేను లేనప్పుడు కూడా పార్టీ కోసం ఇలా ఇలా జెండాను లేపుకొచ్చాను సార్. నేను భారతీయ జనతా పార్టీ కోసం ఐదు సంవత్సరాలు పనిచేసి ఇలా పార్టీ లేని చోట పార్టీని పట్టుకొచ్చి ఎన్ని వందల మెజార్టీతో గెలిచింది సార్. ఫస్ట్ కౌన్సిల్ మా అమ్మని పెట్టి భారీ మేడతో గెలిచింది సార్. ఎలా నన్ను పైసలు పైసలు తీసుకొని ఇంత చేస్తారు అనుకోలేదు సార్.
అరే గిదా గింత మంచి కార్యకర్తలను మీకు ఎట్లా అన్యాయం చేయబుద్ధి అవుతుంది? ఇటు కాంగ్రెస్ పార్టీ అయినా, అటు బీజేపీ పార్టీ అయినా, బీఆర్ఎస్ పార్టీ అయినా కార్యకర్తల సపోర్ట్ లేదే మీ పార్టీలు మీరు గెలుస్తున్నారా? గిదా మీ పార్టీలు కార్యకర్తలను చూసుకునే విధానం. ముఖ్యంగా బీజేపీ కాంగ్రెస్ పార్టీలు బీఫామ్లు ఇస్తా ఇస్తా అని చెప్పి ఇయ్యకపోతే కొన్ని చోట్ల పెట్రోల్ పోసుకొని తగలబడ్డారు, ఇంకొన్ని చోట్ల పురుగుల మందు తాగిళ్ళు. ఎమ్మెల్యే అప్పుడు మిమ్మల్ని గెలిపించి, ఎంపీ అప్పుడు మిమ్మల్ని గెలిపించి, పాపం వాళ్ళ ఎన్నికలు వచ్చినప్పుడు గెలుపు గుర్రాలు అని చెప్పి ముక్కు మొహం తెలియనోడు ఎవడో, కండువ తెలియనోడు ఎవడెవడో కొత్తగా డబ్బుల సంచులు పట్టుకొని వస్తే వానికి బీఫామ్ ఇస్తారా మీ పార్టీలు? అమ్మన బూతులు తిడతారు మిమ్మల్ని ప్రజలు. కాంగ్రెస్ నైనా, బీజేపీనైనా, బీఆర్ఎస్ నైనా లాంకో మించలు దిగుతలేరు, లా కొడక మించలు దిగుతలేరు ఒక్కడు.
మా కడుపు కొడుతున్నాడు గాంధీ ఎమ్మెల్యే కడుపు కొడుతుండు. మా తలకాయలు అలుగుతారు గాంధీ ఎమ్మెల్యే.
సార్ చెప్పి సార్కి చెప్పిరా. ఆ, మొత్తం ఇండిపెండెంట్ లో మేము పోదాం పో. ఆ, ఆ, ఆ ఇరవై కూడా అవసరం లేదు పో.
పోయినసారి కూడా బీఫామ్లు ఏంటి అలా బీఆర్ఎస్ అంటే ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ లెక్క బీఫామ్లు తెచ్చుకునే బాపతి కాదు.
ఈ స్థితికి దిగజారులు ప్రజలారా. ఏ ప్రజలు ఎటన్నా పోని, ఎవడు ఎటన్నా పోని, కార్యకర్త కూడా మనకు సంబంధం లేదు. మనకు మన పార్టీ గెలవాలి, సీట్లు కొట్టాలి, ఇంతే. ప్రజల అవసరం లేదు, కార్యకర్తల అవసరం లేదు. అసలు ప్రజల గురించి పక్క పెట్టు, పార్టీని కడుపులో పెట్టుకొని మోసే కార్యకర్తకే ఇంత అన్యాయం జరిగితే ఈ కార్యకర్తలను ప్రజల్ని ఇబ్బంది పెడుతున్న కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, బీఆర్ఎస్ కు బుద్ధి చెప్పేది మన పార్టీ కాదా? ఇగో ఈ మహిళను చూడండి, కాంగ్రెస్ పార్టీ కోసం ఎంతో కష్టపడ్డ మహిళ బీఫామ్ ఇస్తా ఇస్తా అని చెప్పి అమ్ముకున్నారట ఇద్దరు కలిసి. ఒక స్త్రీ ఒక మహిళ రోడ్డు మీద కూర్చొని మట్టి కొట్టుకపోతారు, మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని దుమ్మెత్తిపోతుంది.
నాశనం అయిపోతారు. ఒక ఆడపిల్లని నాశనం చేసిన సర్వ నాశనం అయిపోతారు. నా ఉసురు నా మట్టి వస్తా, నా వస్తా, నా వచ్చి ఇంకొకరిని ఇంకొకటి పెట్టి నన్ను హరాస్మెంట్ చేసి నన్ను పిలిపించి మీ కడుపులలో నా కడుపులో మన్ను వచ్చారు, మీరు కూడా నాశనం అయిపోతారు. నేను ఎంత అయిపోతా. రేవంత్ దగ్గర కూడా, సెక్రటేరియట్ దగ్గర పోతా, మహేష్ గౌడ్ దగ్గర పోతా, వివేక ఇన్ఛార్జ్ దగ్గర కూడా పోతా నేను.
అరే మహిళలు రాజకీయాల్లోకి వస్తున్నారు, చైతన్యం అవుతున్నారు అంటే గిదా మీరు ఒక మహిళను రోడ్డు మీద కూర్చోబెట్టిన party Congress party. B Form చింపేస్తే ఒక మహిళ ఎంత ఆవేదన చెందుతుంది. అరే నా కార్యకర్తల ముందు నేను ఏ విధంగా మొహం చూపెట్టుకోవాలి, నా పరువు పోతుందని ఏడుస్తుంది మహిళ. కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, బీఆర్ఎస్ అయినా మహిళల పరువు తీస్తున్నారు రాజకీయం పేరు చెప్పి. రామగుండంలో నిన్నటి నుండి హైడ్రామా నడిచింది. ఒక వార్డులో ఒక మహిళ నామినేషన్ వేస్తే విత్డ్రా చేసుకో అని తన భర్త ఎన్టీపీసీల కాంట్రాక్ట్ ఎంప్లాయ్, ఆ ఎంప్లాయీకి పోలీస్ స్టేషన్కు పోలీసు వాళ్ళు పిలిపించి నువ్వు గంజాయిలు ఇన్వాల్వ్ అయినావు, నీ మీద కేసులు పెడతామని చెప్పి బెదిరించి బెదిరించి బలవంతంగా విత్డ్రాలు చేయించిండు. అట్లే బీఆర్ఎస్ మహిళతోటి కూడా బలవంతంగా విత్డ్రా చేపించి ఇప్పుడు కాంగ్రెస్ మహిళ ఏకగ్రీవం అయిపోయింది. ఇదేం రాజకీయం, ఇదేం రాజ్యాంగం, ఇదేం మానవ హక్కులు? రేవంత్ రెడ్డికి కానీ కేటీఆర్ కానీ ఇంతనన్న సిగ్గు, శరం, లజ్జ, మానం ఉన్నదా? గెలుపు గుర్రాలకని చెప్పి పార్టీని కడుపులో పెట్టుకొని చూసే కార్యకర్తలకు మోసం చేస్తారా? విద్యార్థుల రాజకీయ పార్టీ నుండి యువత బరిలో ఉన్నది, ప్రజలను ఆకర్షించుతాళ్ళు, బట్టబయలు చేస్తాళ్ళు, పొలిటికల్ పార్టీలను ఇటు ప్రతిపక్షం అటు అధికార పక్షం అని మన పార్టీ నాయకులను ఇబ్బంది పెడతారా? పోలీసు వాళ్ళతో బెదిరిస్తారా విడ్రాల్ చేసుకోమని? సిగ్గు శరం ఉండాలి మీకు. ప్రజలారా ఇప్పటికైనా ఆలోచించండి, చైతన్యంగా అండి. ఈ రాజకీయ నాయకులు ఏ విధంగా కుట్ర చేస్తారంటే ఈ బీఫామ్లు ఇస్తా అని చెప్పి ఇయ్యకుండా వాళ్ళ కార్యకర్తల్ని మోసం చేసుడుతోటి పాటు మన ప్రజలందరినీ మభ్యపెట్టి కన్ఫ్యూజ్ చేసి వాళ్ళ సీట్లు వాళ్ళకు కేటాయించుకున్న సీట్లు గెలుచుకోవాలని కుమ్మక్కై రాజకీయాలు చేస్తారు. వీళ్ళందరూ గెలిచినాక మళ్ళా కౌన్సిలర్లు కార్పొరేటర్ల చేతుల పెత్తనం లేకుండా ఉండడానికే డబ్బు పెట్టి బీఫామ్లు అమ్ముకుంటారు వాళ్ళు. ఇప్పుడు డబ్బిచ్చి బీఫామ్లు కొన్నోడు ప్రజలకి ఏమైనా చేస్తాడా? ఒకవేళ వాడు చేస్తా అన్నా కూడా ఈ పార్టీలు చేయనిస్తాయా? ఏ తమ్ముడు నువ్వు ఊక బీఫామ్లు ఇచ్చింది మేము, మా రాజ్యమే నడవాలని చెప్పి మళ్ళీ వాళ్ళకి నచ్చితేనే ఆ మున్సిపాలిటీకి ఫండ్స్ రిలీజ్ చేస్తారు. ఈ రాజకీయాలు, ఈ రాజకీయ నాయకులు మనకు అవసరమా అని విద్యార్థుల రాజకీయ పార్టీ ప్రశ్నిస్తుంది. కాబట్టి ప్రజలారా జర్ర ఆలోచించండి, ఇట్లాంటి పొలిటికల్ పార్టీ, ఇట్లాంటి నాయకులు మనకు అవసరమా? అందుకే తెలంగాణలో కొత్త ప్రాంతీయ పార్టీ ఏదంటే అది మన విద్యార్థుల రాజకీయ పార్టీయే. యువత, మహిళలు, సామాన్యులు రాజకీయం చేయాలని మనం పోరాడుతున్నాం ప్రజలారా. కాబట్టి మీరు ఓటేసేటప్పుడు ఈవీఎంల బ్యాటు గుర్తుంటే మన విద్యార్థుల రాజకీయ పార్టీ అభ్యర్థి అన్నట్టు మీరు మన అభ్యర్థులను గెలిపించాలా. ఇట్లాంటి రాజకీయ నాయకులకు చెక్ పెట్టడం కాదు కదా, మెడలు వంచేటట్టు చేయాలని తెలియజేస్తూ జై తెలంగాణ, జై విఆర్పి. బ్యాటు గుర్తుకే మన ఓటు.